ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. నలభై ఆరవ సంకీర్తన ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనం రాత్రి పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగములో దావీదు ఈ విధముగా చెప్పుచున్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన దేవుని వలననే దొరుకును అని. అవును ప్రిలారా, దావీదునకు సంబంధించి అతని ఆశ్రయము, బలము మరియు సహాయము దేవుడు మాత్రమే. అతడు ఎన్నో కష్టములను, ఇబ్బందులను మరియు శోధనలను ఎదుర్కొన్నాడు. కానీ అన్ని పరిస్థితులలో కూడా దావీదు దేవుణ్ణి నమ్మాడు. ఆయన మనలను ఎప్పుడు కూడా ఓడిపోనివ్వడు. నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు విశ్రమించడు అన్న వచనము ప్రకారము మనమందరము కూడా ప్రభువునందు విశ్వాసముంచాలి. ఎందుకంటే మనకు సహాయము భూమి ఆకాశములను సృజించిన దేవుని నుండే వస్తుందని మనము తెలుసుకోవాలి. అన్ని సమయములలో దేవునిపై ఆధారపడుట దావీదు నేర్చుకున్నాడు. కాబట్టే అతడు అన్ని సమస్యలలో నుండి బయటకు రాగలిగాడు. మరి ప్రభు యొక్క బలమును బట్టి అతడు శోధనల గుండా వెళ్ళగలిగాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనం గమనించినట్లయితే దేవుడు ఆ పట్టణములో ఉన్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు నీ సహాయ స్థితిలో ఉన్నారా? అయితే ప్రభు వాగ్దానము చేస్తున్నాడు, నేను నీకు సహాయము చేస్తానని. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు ఎప్పుడు నీకు సహాయము చేస్తానని ఈ రాత్రి వాగ్దానము చేయుచున్నాడు. అంటే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఉదయమున లేవగానే నువ్వు ఏ టెన్షన్లో ఉన్నా, ఏ సహాయము కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నా, ఈ లోకములో మీకు ఏ సహాయము కావాలన్నా ఆయన నీకు దయచేస్తాడు. ఆయన నీలో ఉంటే, నీ గృహములో ఉంటే ఇక నీకు ఎవరి సహాయము కోరవలసిన అవసరము ఉండదు. ఆయనకు నీవు ఆలయముగా ఉంటే ఎవరిని నీవు బ్రతిమలాడాల్సిన అవసరము లేదు. ఎవరి కొరకో నీవెదురు చూడాల్సిన అవసరము కూడా లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి తల్లి పిల్లలందరూ నిద్రిస్తూ ఉండగా తెల్లవారుజామున లేచి వారికి ఏ ఆహారము సిద్ధపరచాలో, ఏ వస్త్రము కావాలో, ఏ ఫీజు కట్టాలో, ఏ మందులు వేయాలో, వారికి కావలసిన సమస్తమును కూడా వారు లేచేసరికి ఏ విధముగా వారు సిద్ధపరిచి ఉంచుతారో వారు ఆలోచించాల్సిన అవసరము లేకుండానే వారి కొరకు తల్లిదండ్రులు ఏ విధముగా ఆలోచిస్తారో అదే విధముగా నిన్ను నన్ను కన్న తండ్రి, నీవు తల్లి గర్భములో పడకముందే నిన్ను చూసిన సృష్టికర్త అయిన తండ్రి నీకేది కావాలో, నీకేది అవసరమో ఆయనను నీ గృహంలోనికి ఆహ్వానించుకొని నీవు ఆయనలో జీవిస్తూ ఉంటే పరిశుద్ధముగా పవిత్రముగా జీవించడానికి నువ్వు ప్రయాసపడుతూ ఆయన అడుగు జాడలలో నువ్వు నడుస్తూ ఉన్నట్లయితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకు ఇక ఆలోచించుకోవలసిన అవసరము తక్కువ. నీ గురించి, నీ కుటుంబం గురించి, నీ బిడ్డలను గురించి, నీ అవసరాలన్నిటిని గురించి నీవు ఆలోచించుకోవడం కన్నా నీ కన్నా ముందే ఆయన నీ కొరకు ఆలోచిస్తూ ఉంటాడు. నీవింకా నిద్రపోతూ ఉండగానే ఆ రోజు నీకేది కావాలో ఆయన సిద్ధపరుస్తూ ఉంటాడు. గమనించండి, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తమ ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు అన్న వచనము ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, తనకు ప్రియులుగా ఉంటే వారు నిద్రిస్తూ ఉండగానే వారికి కావలసినవన్నీ ఆయన సిద్ధపరుస్తున్నాడు. దేవుని మార్గములో ఆయన అడుగు జాడల్లో వాక్యానుసారముగా నడవడానికి ఎవరైతే ఈ రాత్రి ఇష్టపడతారో వారికి అరుణోదయమున ఆయన సహాయము చేస్తానన్నాడు. ఈ లోకములో నీవన్ని విషయాల్లో ఓడిపోయినా, డాక్టర్లు నిన్ను బాగు చేయలేకపోయినా, నీ బంధువులు నీ స్నేహితులందరూ కూడా నిన్ను విడిచిపెట్టినా ఏమాత్రము భయపడవద్దు. ఎందుకో తెలుసా? నీకు పైనుండి సహాయము ఆయనే పంపిస్తాడు. నీకొచ్చే సహాయము ఈ భూలోకము నుండి కాదుగాని పరలోకము నుండి, దేవుని నుండి నీకు సహాయము వస్తుంది. నీవు నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు, ఎవరు నీకు సహాయము అందించినప్పుడు పైనుండి సహాయము నీకు అందుతుంది. నీవు ఆయనకు ప్రియమైన వానిగా ఉంటే, ప్రియమైన దానిగా ఉంటే, గమనించండి, ఆయన సహాయము చేస్తే నీవు మరణ స్థితిలోనికి వెళ్ళిపోతున్నా ఆయన నిన్ను బ్రతికించే దేవుడు. ఇంకా అంతా అయిపోయింది, చివరికి వచ్చేశాను అని అనుకున్నా ఆయన నిన్ను లేవనెత్తుతాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకానుసారమైన సహాయము కోరుకుంటే మనము మోసపోతాం. కానీ నిజమైన సహాయకుడిని ఒకవేళ నీ ఆపదలో దుఃఖములో ఉన్నప్పుడు పిలవగానే పలికే దేవుడు, ప్రార్థించగానే నేనున్నాననే దేవుడు ఒక్క క్షణములో ఆయన హాజరై ఆయన బ్రతికించే దేవుడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ సహాయము కొరకు ఎదురు చూస్తున్నారో అది ఏ సహాయమైనా ఆయన నీకు తప్పక సహాయం చేస్తాడు. ఆయన సహాయాన్ని కోరుకోండి, ఆయనను పిలువండి. ప్రభువా, నీవే నాకు శరణమయ్యా, నీవు తప్ప నన్ను లేవనెత్తేవారు, నాకు సహాయము చేసేవారు ఎవరు లేరు తండ్రి, ఎవరు లేరు ప్రభువా అని క్రీస్తు ప్రభు శరణాన్ని కోరుకోండి. ఎటువంటి ఆపదైనా ఆయన నిన్ను లేవనెత్తువాడు. ఎంత మరణకరమైన పరిస్థితి అయినా ఆయన నిన్ను బ్రతికిస్తాడు. ఇకంతా అయిపోయింది అని అనుకుంటున్నా సరే తిరిగి నిన్ను జీవింపజేస్తాడు. కాబట్టి మీరెవరైనా ఎక్కడ ఉండి ఈ మాటలు వింటూ ఉన్నా ఒక్క నిమిషం ఆయన శరణు వేడుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తప్ప ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీకు నాకు సహాయము చేసేవారు ఈ భూమి మీద ఎవరు లేరు. కాబట్టి ఒక్క క్షణము కళ్ళు మూసుకొని ఆయన పాద సన్నిధిలో ప్రార్థిద్దాం. దేవా, ఈ లోకములో నన్ను ఆదుకునేవారు, నాకు సహాయము చేసేవారు, నన్ను రక్షించేవారు, నన్ను బ్రతికించేవారు, నాకు స్వస్థతనిచ్చేవారు ఎవరు లేరు తండ్రి, నీవు తప్ప నాకీ లోకములో ఎవరూ లేరయ్యా అని చిన్న ప్రార్థన ఈ రాత్రి మోకరించి విశ్వాసము కలిగి చేసినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, తప్పక ఆయన నీ ప్రార్థన నాలకించి, నీ మొర నాలకించి నీకు సహాయము చేయడానికి సదాకాలము నీతో ఉండి నిన్ను సంరక్షించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి మరొక మారు మీ వాగ్దాన వచనం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, అరుణోదయమున నేను దానికి సహాయము చేయుచున్నానని వాగ్దానము చేశారు. అయ్యా, ఈ రాత్రి ఎంతమంది మోకరించి నిస్సహాయ స్థితిలో ఉండి ప్రార్థిస్తున్నారో వారి సమస్యలను వారు విడిపించుకోలేకపోవచ్చు, వారి అనారోగ్యాలను వారు దాటలేకపోవచ్చు, వారి ఆర్థిక సమస్యలను దాటించేవారు ఎవరు లేకపోయినా, ఏ మార్గము వారికి లేకపోయినా మార్గము చూపించే నీవున్నావయ్యా. ఈ రాత్రి వాగ్దానము చేశారు తండ్రి, మీరు మాకు సహాయము చేస్తానని మిమ్మల్ని ఆశ్రయించమన్నారు. అవును ప్రభువా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, తుఫానులైనా ఏమైనా నీలో ఉన్నవారికి ఎటువంటి చలనము లేదు. ఎందుకంటే అరుణోదయమున వారికి సహాయము చేస్తావని వారికి తెలుసు. ఇక భయపడరు తండ్రి. ఈ రాత్రి మేమందరము కూడా మీలో దాగుకుంటున్నాం, మేము నీలోనే బ్రతుకుతున్నాం. మాలో మీరు ఉన్నందుకు వందనాలు, మా కుటుంబాల్లో ఉన్నందుకు వందనాలు. అయ్యా, ఇక మేము ఈ లోకములో దేని గురించి భయపడము తండ్రి. అయ్యా, నీకు మా జీవితాలని రాత్రి సమర్పించుకుంటున్నాం, కుటుంబాలను సమర్పించుకొనుచున్నాం తండ్రి. పాపములో కోరికిపోయి విడిపించబడలేక నిస్సహాయ స్థితిలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా ఈ రాత్రి ప్రతి బిడ్డను కూడా లేవనెత్తండి, అద్భుతకరమైన విడుదల దయచేయండి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.